వాక్యం మనం చదువుకోవడానికంటే ముందు ఈరోజు ఒక టాపిక్ గురించి నేను మాట్లాడుతున్నాను. క్రైస్తవ విశ్వాసికి శత్రువులు ఎవరు? క్రైస్తవ విశ్వాసికి శత్రువులు ఎవరు? భారతదేశానికి శత్రువు అంటే పాకిస్తాన్. ఎందుకంటే వారికి మనకు తరచూ ఏదో ఒక విషయం పైన ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. అట్లాగే అమెరికాకు శత్రువు ఏదైనా ఉంటే ఉండొచ్చు. మరి ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క దేశం శత్రువుగా ఉంటే ఉండొచ్చు. మన క్రైస్తవ విశ్వాసి జీవితంలో ఎవరైనా మనకు శత్రువులు ఉన్నారా? ఉంటే ఎవరు? ఎవరిని మనము శత్రువులుగా భావించాలి? అసలు శత్రువు అంటే ఏంటి? అసలు శత్రువు అనగా అర్థం ఏంటి? ఒకవేళ క్రైస్తవులకు శత్రువులు ఉంటే వాళ్ళు ఎవరై ఉంటారు? ఎందుకు వాళ్ళని మనం శత్రువులుగా భావించాలి? క్రైస్తవులకు వ్యక్తులు శత్రువులా, లేకపోతే ఇంకెవరైనా శత్రువులు ఉన్నారా? ఒక వ్యక్తి అంటాడు, ఒక ఫిలాసఫర్, ఈ ప్రపంచంలో మనుషులలో ఎవరికి ఎవరు శత్రువులుగా ఉండరు. ఒకవేళ నీకున్న అతిపెద్ద శత్రువు ఎవరంటే అది నీవే అని అంటాడు. నీకు నువ్వే నీకు ఉన్న అతిపెద్ద శత్రువువి. ఎవరిని మనం శత్రువులుగా భావించాలి? అసలు శత్రువు అంటే ఏంటి? ఒక వ్యక్తికి శత్రువులు ఉంటారా? ఉంటే ఉండొచ్చు. ఒక వ్యక్తి మనల్ని శత్రువులుగా భావిస్తారా? భావించి ఉండవచ్చు. నేను శత్రువు అనేదానికి ఖచ్చితమైన మీనింగ్, ఎందుకంటే మనకు శత్రువు అంటే తెలుసు, కానీ కొన్నిసార్లు మనకు చెప్పరాకపోవచ్చు. దాని అర్థం ఇతరులకు అర్థమయ్యేలా మనకు చెప్పరాకపోవచ్చు. ఇంగ్లీష్లో మాత్రం చాలా మంచిగా ఉంది. యాక్టివ్లీ అపోజ్డ్ అనే ఒక పదాన్ని వాడారు. అంటే ఏంటంటే, ఏ పని మనం చేసినా, అది మంచి పని చేసినా చెడ్డ పని చేసినా ఖచ్చితంగా వ్యతిరేకించేవాళ్ళు శత్రువులు. యాక్టివ్లీ హోస్టిల్ అనే ఒక పదాన్ని కూడా వాడారు. అంటే ప్రతిదానికి విరోధమే, ప్రతిదానికి విభేదమే. ఏదో ఒక పరిస్థితిలో ఖచ్చితంగా మనము వారితో ఏకీభవించవలసిన పరిస్థితి ఉంటుంది. కానీ ఏకీభవించవలసిన దగ్గర కూడా విభేదిస్తారు చూసారా, వాళ్ళు శత్రువులు. శత్రువు అంటే వీలైనప్పుడు కాదు, ప్రతిసారి ఖచ్చితంగా కొన్నిసార్లు విభేదించే సందర్భాలు ఉంటాయి, కొన్నిసార్లు ఒప్పుకునే సందర్భాలు ఉంటాయి. ఎంత శత్రువులైనా, ఎంత మనల్ని ఇష్టపడిన వారైనా కొన్ని విషయాలు ఒప్పుకునే సంగతులు ఉంటాయి వారిలో, వారి ప్రవర్తనలో. అయినా కూడా వాటిని విభేదించేవారే శత్రువులు.
అని నార్మల్ డెఫినేషన్. మరి క్రైస్తవునికి శత్రువులు ఎవరు? క్రైస్తవునికి శత్రువులు ఎవరు? ఈ క్రైస్తవునికి అసలు శత్రువులు ఎందుకు పుట్టుకొచ్చారు? నిజానికి ఆదాము హవ్వలను దేవుడు సృష్టించినప్పుడు వారికి శత్రువులు లేరు, వారికి అందరు మిత్రులే. మృగాలను కూడా వారు మృగాలతో కూడా స్నేహం చేసినట్టుగా పశువులంతటికీ, ప్రపంచంలో ఉన్న పశుపక్షాదులన్నిటికీ వాటిపైన దేవుడు వారికి అధికారం ఇచ్చినట్టుగా మనం చూస్తాం. ఆదాము హవ్వలు పాపము చేశారో ఈ ప్రపంచం అంతా కూడా వారికి శత్రువులు అయిపోయారు. అప్పటి వరకు మాట విన్న ప్రతి జంతువు ఆయన మాట వినకుండా పోయారు. క్రూర మృగాలకు భయపడవలసి వచ్చింది, సర్పాలకు భయపడవలసి వచ్చింది. నిజానికి ఈ కాలంలో మన ఇంట్లో బలులకు కూడా భయపడవలసి వస్తుంది, చీమలకు కూడా భయపడవలసి వస్తుంది. మా ఇంట్లో బాగా చీమలు అని నేను ఒక బలపం తెచ్చాను, ఎక్కడ రుద్దితే పక్క నుంచి వస్తూనే ఉన్నాయి, బలపాలు ఒడుతూనే ఉన్నాయి, కానీ చీమలు మాత్రం తక్కువ అవుతలేవు. చీమలంటే మనకు శత్రువులే, అందుకే కదా వాటిని మనం చంపుదామని చూస్తున్నాం. ప్రతిదీ శత్రువులు అయిపోయాయి. ఎప్పుడైతే ఆదాము హవ్వలు పాపం చేశారో ప్రపంచమంతా కూడా మనకు శత్రువులు అయిపోయారు. అంటే ఇది ఆత్మీయమైన దాంతో మనం తీసుకోవాలి కానీ మానసికంగా మనం తీసుకోకూడదు. అంటే మనుషులందరూ శత్రువులే అంటే మనుషులతోని మనం శత్రుత్వం కాదు, వారి మనసుతోని మనకు శత్రుత్వం ఉంది. మీకు పూర్తిగా వివరణ ఇస్తాను ఎవరు మనం శత్రువులుగా భావించాలని. యోహాను రాసిన మొదటి పత్రిక, మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 18వ వచనము. 5వ అధ్యాయము 18వ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 18వ వచనం.
మూలముగా పుట్టి ఉన్నవాడెవడును
దేవుని మూలముగా పుట్టినవాడు ఎవడునూ పాపము చేయడని ఎరుగుదుము.
పాపము చేయడని ఎరుగుదుము. దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను తన్ను భద్రము చేసుకొనుచు చేసుకొనును గనుక దుష్టుడు వాని ముట్టడు ముట్టడు.
దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వానిని ముట్టడు. మరి దేవుని మూలముగా పుట్టిన ఆదాము హవ్వలు పాపం చేశారు కదా, దేవుని పోలికలో పుట్టిన ఆదాము హవ్వలు పాపం చేశారు. వారి పాప కారణంగా ఆ పాప స్వభావం అనేది తరతరాలుగా మనకు సంక్రమించింది. దేవుని మూలముగా పుట్టినవాడు ఎవడునూ పాపము చేయడని ఎరుగుదుము. ఎరుగుదుము అంటే అర్థమేంటి? మీకు తెలుసు, నాకు తెలుసు. దేవుని మూలముగా పుట్టినవాడెవడు పాపము చేయడనే విషయాన్ని ఎరుగుదుము అంటే ఆ విషయం నాకు తెలుసు, మీకు తెలుసు. ఎందుకంటే దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రం చేసుకుంటాడు, తనను సెక్యూర్ చేసుకుంటాడు, తనను తాను కాపాడుకుంటాడు.
ఇది పాపము కదా, ఇది నేను చెయ్యకూడదని కాపాడుకుంటాడు. కాబట్టి తెలిసి తెలిసి దేవుని మూలముగా పుట్టినవాడు పాపము చేయడు. ఎందుకంటే అతని మూలము దేవుని దగ్గర నుండి ఉన్నది. అదే దేవుని మూలంగా పుట్టని వ్యక్తులు పాపము చేయడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే వాడి మీద వానికి భద్రత లేదు, వాణ్ణి వాడు ప్రొటెక్ట్ చేసుకోడు, వాణ్ణి వాడు కాపాడుకోడు. పాపమనే రోగం, పాపాన్ని వాక్యం ఏమని పోల్చింది? రోగము నుండి వాణ్ణి వాడు భద్రం చేసుకోడు. కాబట్టి వాడు స్వేచ్ఛగా పాపాలు చేస్తుంటాడు. తెలియక చేసిన పాపాలు క్షమించబడతవి, కానీ తెలిసి తెలిసి కావాలని చేసిన పాపాలకు క్షమాపణ లేదు. ఎందుకు? మన మూలం ఎక్కడి నుండి? దేవుని మూలం నుండి మనం పుట్టాము కాబట్టి తెలిసి తెలిసి చేసే పాపాలకు క్షమాపణ అనేది ఉండదు. ఒకవేళ మరలా నువ్వు పశ్చాత్తాపపడాలి. నీకు తెలియకపోతే చేస్తే అది తప్పు, దానికి క్షమాపణ ఉంటుంది. కానీ నీకు తెలుసు ఈ పాపం వల్ల నష్టం జరుగుతుందని తెలుసు, ఈ పాపము చేస్తే అనేక మందికి నష్టమని తెలుసు, ఈ పాపం వల్ల చాలా ఘోరం జరిగిపోతుందని తెలుసు ఆ పని వల్ల. అయినా నీవు చేయడానికి ఇష్టపడితే, అయినా నీవు అందులోనే ఉండడానికి ఇష్టపడితే దానికి క్షమాపణ ఎక్కడిది? నీవు పాపము చేయడానికి నీ కాళ్ళు పరిగెత్తితే ఇక నీకు మారు మనసు ఎప్పుడు వస్తుంది? అప్పుడు నీవు దుష్ట సంబంధివి. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము, ఇదే మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం.
దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చేయజాలడు.
మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో దేవుని మూలంగా పుట్టిన ప్రతి వారిలో ఆయన బీజము నిలుచును. ఆయన బీజం అంటే ఆయన లక్షణాలు, ఆయన ఉనికి, ఆయన మనలో ఉంటాడు. కాబట్టి మనము తెలిసి తెలిసి ఖచ్చితంగా పాపము చేయము. మీరు తెలియక ఏదైనా పొరపాట్లు చేసి ఉంటారు, కానీ తెలిసి తెలిసి ఖచ్చితంగా కావాలని పాపము ఎవరు చేయరు. ఒకవేళ చేస్తే మీలో దేవుని బీజం లేదు, మీకు అసలు మారు మనస్సే లేదు. మరణకరము కాని పాపము కలదు. అంటే తెలియక చేసిన పాపం. కొన్నిసార్లు పొరపాటుగా ఏదైనా తప్పు చేయవచ్చు, చేస్తాం కూడా, దానికి క్షమాపణ ఉంటుంది. కానీ ఖచ్చితంగా తెలిసి కూడా ఇది పాపము, ఇది తప్పు, ఇది నేను చెయ్యకూడదు అని తెలిసి కూడా నీవు చేస్తున్నావంటే నీకు దేవుని భయం బొత్తిగా లేదు. ఎందుకు అలా చేయాల్సి వస్తుంది? ఎవరు నిన్ను ప్రేరేపిస్తున్నారు? ఎందుకు తెలిసి తెలిసి పాపములో పడిపోతున్నావు?
కొన్నిసార్లు తెలియక కూడా ఎందుకు పాపంలో పడిపోతున్నాం? శత్రువుకు నేనిచ్చే నిర్వచనం, మనిషిని, మానవుణ్ణి పాపములోనికి లాగాలని ప్రయత్నించేది మన శత్రువు. ఎందుకంటే పాపం వల్ల వచ్చు జీతము మరణం కాబట్టి ఆ మరణంలోనికి మనల్ని నడిపించేవాడు శత్రువు. ఈ శత్రువు ఒక సాతాను ఒకటేనా? ఇంకెవరు లేరా? అన్నిటికీ సాతాను పైన మనము వేస్తాము. అందులో నిజం కూడా ఉంది, సాతాను ప్రేరేపణ కూడా ఉంది. కానీ అన్నిటికీ సాతాను ప్రేరేపణ, నీకు నువ్వేది లేదా? మానవుణ్ణి పాపంలోకి లాగాలని ప్రయత్నించే మూడు శత్రువులు నేను మీకు చూపించబోతున్నాను. మొట్టమొదటిగా అందరన్నట్టు అపవాది సాతాను, రెండవదిగా లోకం, మూడవదిగా శరీరం. మొట్టమొదటిగా మనల్ని పాపంలోకి లాగేది అపవాది అయితే, అటు తర్వాత లాగేది లోకం, మూడవదిగా మన శరీరం. దేవుని దగ్గర నుంచి ఆ దేవుని ప్రధాన యాజకునిగా పిలువబడ్డ అపవాది మనల్ని ప్రేరేపిస్తాడు. అటు తదుపరి లోకము మనల్ని ప్రేరేపిస్తుంది. ఈ అంతకంటే ఘోరం ఏంటంటే మనల్ని మనమే ప్రేరేపించుకుంటాం పాపం చేయడానికి. ఈ మూడు శత్రువులు మనకున్నవి. పాపం అనేది లోకంలోకి వచ్చి ఏం నష్టం చేసింది? పాపము ఈ లోకంలోనికి వచ్చి జరిగించిన నష్టం ఏంటంటే మానవునికి దేవునికి ఉన్న సంబంధాన్ని చెడిపేసింది. ఆదాము హవ్వలు దేవునితో సహవాసంలో ఉండేవాళ్ళు. వారిలో పాపం వచ్చింది, దేవునితో సహవాసము పోయింది. ఆత్మీయంగా వారు చచ్చిపోయారు, ఏదేను వనం నుండి వెళ్ళగొట్టబడ్డారు. అట్లాగే నరకానికి పాత్రులుగా చేస్తుంది పాపం. అలాగే మన శరీరాన్ని కూడా విషం చేసింది పాపం. అట్లాగే శరీరానికి అనేక బలహీనతలు ఇచ్చింది పాపం. మనల్ని హీనమైన స్థితిలో ఉంచుతుంది పాపం. మనల్ని ఎందుకు పనికిరాని వారిగా చేస్తుంది పాపం. మనల్ని ప్రార్థన చేయనీయకుండా, దేవునితో సహవాసంలో గడపనీయకుండా చేస్తుంది పాపం. ఇతరుల కీడును కోరుతుంది పాపం. ఇతరుల చావును కూడా కోరుతుంది పాపం. ఇతరులకు మేలు చేయడం అనేది ఇష్టం లేకుండా ఉంటుంది పాపం. పాపము చేసిన నష్టం అంతా ఇంత కాదు. ప్రపంచంలో ఉన్న చెడు అంతటికి మూలం ఆ పాపం. ఇప్పటికీ చెడు జరుగుతుందంటే దానికి మూలం పాపం.
ఈ పాపము జరగడానికి, పాపము చేయడానికి మనల్ని ప్రేరేపించే శత్రువులు మూడు. ఈ మూడింటిని జయించినప్పుడు మాత్రమే పాపం నుండి విడిపించబడతాం. ముఖ్యంగా చెంఘిజ్ ఖాన్ అనేవాడు ఉండేవాడు. చెంఘిజ్ ఖాన్ అనేవాడు పొట్టివాడు. కానీ వాడు ఒక సమయంలో తన పైన దండెత్తి వచ్చిన రాజ్యాలను భయపెట్టాడు. అతను ఒక టెక్నిక్ ఫాలో అయ్యేవాడు. చెంఘిజ్ ఖాన్ అనేవాడు ఒక రాజు. నాకు ఇన్ని గుర్రాలు ఉన్నాయి, నాకు ఇంతమంది ఆయుధాలు, ఇన్ని ఆయుధాలు నేను చూడలేదు, కానీ ఇతరులు ఎక్కడ లోపంగా ఉంటారో వాడికి తెలుసుకునేవాడు. రాజా, అతనికి మీకంటే ఎక్కువ ఆయుధాలు కలిగి ఉన్నాడు, మీకంటే ఎక్కువ డబ్బు కలిగి ఉన్నాడు, మీకంటే ఎక్కువ ధనమును కలిగి ఉన్నాడు, మీకంటే బాగా ఆయుధ సామాగ్రి ఎక్కువగా ఉంది, అతని పైన పోతే మీరు గెలవలేరు అన్నప్పుడు రాజు ఎంక్వైరీ చేసేవాడు. రాజు మీన్స్ చెంఘిజ్ ఖాన్ ఎంక్వైరీ చేసేవాడట. ఓకే, ఆయనకు ఆయుధాలు బాగానే ఉన్నాయి, డబ్బు బాగానే ఉంది, ఆస్తి బాగానే ఉంది, సంపద బాగానే ఉంది, సైన్యం కూడా బాగానే ఉన్నారు, ఇది పాజిటివ్. అతని బలహీనత ఎక్కడ ఉంది, వాళ్ళు ఎలా చేస్తే లొంగుతారు, ఇక్కడ చూసేవాడట. ఆ బలహీనత మీద దెబ్బ కొట్టేవాడు. దెబ్బ కొట్టిన తర్వాత రాజ్యమంతా అతని పాలయ్యేది. ఇప్పుడు మనము ఏ విషయంలో బలహీనమో తెలుసుకుంటామో, బలహీనమని తెలుసుకుంటామో దాని నుండి విడిపించుకోవడానికి సాధ్యమవుతుంది. మనకు ఎవడు శత్రువులు అని మనం తెలుసుకుంటే మనల్ని మనం భద్రంగా కాపాడుకోగలుగుతాం. నీ ఆత్మీయ జీవితానికి శత్రువులు వీరు అని నీకు తెలిస్తే వాటి నుండి తప్పించుకోవడానికి నీకు మార్గాలను వెతుకుతావు. మొట్టమొదటిగా మన ప్రధాన శత్రువు, మన గొప్ప శత్రువు అపవాది. అపవాది ఎంత గొప్పవాడు, ఎంత గొప్పగా మనల్ని ఆధిపత్యం చేస్తున్నాడంటే మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం.
మనము దేవుని సంబంధులమనియు,
మనము దేవుని సంబంధులం. ఓకే, రైట్, ఇంత బాగుంది. నెక్స్ట్, లోకమంతయు లోకమంతయు దుష్టుని సంబంధమైనది.
లోకమంతయు దుష్టుని యందున్న
ఇప్పుడు లోకము ఎవరి సంబంధమైనది? దేవుని సంబంధమైనది కాదు. అందుకే లోకంలో ఉన్న వాటన్నిటిని మనం అసహించుకొనకపోతే సాతాను చేతిలో పడిపోతాం. లోకమంతా కూడా దుష్టుని సంబంధి. లోకంలో ఉన్నవన్నీ కూడా మనల్ని చెడు వైపు ఆకర్షిస్తుంటాయి.